రైతుల భాగస్వామ్యంతో పంట కాలువలు బాగు చేసుకుంటుంటే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి కడుపు మంట ఎందుకని పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు మస్తాన్ బాబు ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీరిచ్చి పంటలు పండిస్తున్నామని, దీన్ని కాకాణి గోవర్ధన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారని, నేను ఇవ్వలేకపోయాను, వీళ్ళు ఇస్తున్నారే అని కడుపు మంటతో రగిలిపోతున్నారన్నారు. తనలాగా నీళ్లలో పాచి తీసి బిల్లులు చేసుకోలేదని, కాలువల్లో మిషన్లు పెట్టి పూడిక తీశామని అన్నారు. నిద్రలేస్తే సోషల్ మీడియాలో అసత్య కథనాలు పోస్టు చేస్తున్నారని, ఎలాగైనా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద అసత్యాల ప్రచారం చేస్తూ ప్రతిరోజు చెప్పిన మాట చెప్పకుండా అబద్ధాలు ఆడడం కాకాణికే చెల్లిందన్నారు. కాకాని అబద్ధాల మాటలు విని ప్రజలు నవ్వుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. కాకాని నిజాలు మాట్లాడితే శాపాలు ఉన్నట్లు ప్రతిదీ అబద్ధం ఆడుతున్నారని అన్నారు. పూడికతీత పనుల్లో కాకాని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని మండిపడ్డారు.
భగవంతుడి దయ వల్ల ఫుల్లుగా ఉన్నాయి. రైతులకి పుష్కలంగా నీరందించి రైతుల యొక్క అభివృద్ధి కోరుకుంటూ ప్రతి నిమిషం వాటర్ మేనేజ్మెంట్లో శాసనసభ్యులు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గుర్తిరిగి రైతుల తరపున మానిటరింగ్ చేస్తూ ఉంటే మీరందరూ గమనించారు. ఈ రా ఈ రా ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా సర్వేపల్లిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిరోజు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఎకరా నీరిచ్చి పండిస్తున్నాం, ప్రతి ఎకరా పండబోతుంది. రైతులు ఎంతో ఆనందంగా ఉంటే పాపం గోవర్ధన్ రెడ్డికి నిద్రపట్టట్లే. నా హయాంలో నేను ఈ విధంగా పుష్కలంగా రైతులందరికీ నీళ్లు లేకపోయినాను, చంద్రమోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వాలా? చంద్రమోహన్ రెడ్డిని మంచి చేసేటటువంటి చంద్రమోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా బ్లేమ్ చేయాలనే ఒక దురుద్దేశంతో చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రతిరోజు ప్రతి మాట అబద్ధమే. ప్రజలు ఈరోజు గ్రామాలలో రైతులు గోవర్ధన్ రెడ్డి మాటలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈయనకి ఎందుకబ్బా, మేమేదో శుద్ధంగా నీళ్ళు వచ్చి పంటలు పండించుకుంటుంటే ప్రతిరోజు ఇలాంటి అబద్ధాల మాటలు చెప్తున్నా అనుకుంటున్నాడు. ఈయనకి కాకాని గోవర్ధన్ రెడ్డికి బదులు అబద్ధాల రెడ్డి అని ఒక పేరు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఒక్క మాటన్నా ఒక్క మాటన్నా నిజం మాట్లాడటంలే. నిజం మాట్లాడితే ఆయన ఆయనకేదో శాపం ఉన్నట్టుంది, అన్నీ అబద్ధాలే. సర్వేపల్లి నియోజకవర్గంలో పూడికి తీత పనులకి మొత్తం శాంక్షన్ అయిందే ఆరు కోట్లు అంటాడు, దోసేసినాడు అంటాడు. అసలు ఈ ఆయన తలకాయ పనిచేస్తుందా, లేకపోతే రాత్రులు కొనుక్కున్నప్పుడు పాత కౌంటింగ్ మిషన్లన్నీ ఖాళీగా ఉన్నాయంట, ఇప్పుడు ఆగిపోయినాయంట. ఆ కౌంటింగ్ మిషన్లు ఖాళీగా ఉన్నాయని బూజు పట్టిపోతున్నాయని ఆయన లెక్కేసుకున్న లెక్కలన్నీ ఆయన డబ్బులన్నీ పాపం తెచ్చి మా నాయకుడి మీద మా మీద రుద్దుతున్నారు. నీ హయాంలో కనుపూరు కెనాల్కి దాదాపు పది కోట్లతో లైనింగ్ వేసావు, పది కోట్లతో. తర్వాత గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇదిగో పూడికి తీసావు మహానుభావుడివి, చూడండి కావాలంటే. గోవర్ధన్ రెడ్డి హయాంలో కనుపూరు కెనాల్లో పూడికి తీశారు, పాసి పడవలు పెట్టి పడవల ద్వారా పూడికి తీసి నిధులు నొక్కేసినటువంటి మహానేతవి మీరు. ఈ విధంగా ఈ విధంగా అవినీతికి పాల్పడటం చరిత్రలో రాబోయే రోజుల్లో కానీ జరిగిపోయిన రోజుల్లో కానీ ఇంకొక నాయకుడు ఉన్నాడు. నువ్వు ఈరోజు మేము మిషన్లు పెట్టి పూడికి తీసాం కాలువల్లో. పూడికి తీసిన మమ్మల్ని పూడికి తీసినటువంటి మమ్మల్ని నువ్వు అవినీతికి పాల్పడ్డావంటివి. ఈ పడవల్లో పూడికి తీయటం వాస్తవం కాదా అని అడుగుతున్నా. మీరు పడవల్లో పూడికి తీసి పడవల ద్వారా పాసి తీశారు. చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా పడవల్లో పా పూడికి తీసినటువంటి చరిత్ర ఎక్కడా ఉండదు. మీరు మంత్రిగా, మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఇలాంటి ఘనమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి గనులు అవినీతికి పాల్పడాలో అది మీ ఇంట్లో నుంచే పుట్టింది. ఎట్లా అవినీతికి పాల్పడాలో నేర్పించిన పితామహులు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇలా పూడిక పడవల్లో తీసి కూడా బిల్లులు చేసుకోవచ్చని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్న చెన్నై, బెంగళూరు కూడా మీరే నేర్పించుంటారు. లేకపోతే అంతకుముందు ఎవరికి ఇంజనీర్లకు కూడా ఐడియా వచ్చి ఉండదు ఇలా పూడికి తీయాలని. అలా అవినీతికి పాల్పడ్డ మీరు ఈరోజు సస్యశ్యామలంగా రైతులకు నీళ్ళు ఇస్తుంటే అక్కడేదో అవినీతి జరిగిందని కా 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 అని రోజు అరుస్తున్నావు, కాకి అరిసినట్టు అరుస్తున్నావు. మీరు ఎక్కడికైనా రండి, మీరు ఎక్కడికైనా రండి. పొదలకూరు మండలంలో నిన్న మీరు చెప్పారు, ఒక మీ పత్రిక సాక్షిలో రాశారు, అక్కడ నీళ్లు లేవంట, ఇబ్బంది పడుతున్నారంట. అక్కడికి రండి, మేము వస్తాం. చెన్నారెడ్డిపల్లి మీ అడ్డా, రండి, మీ చెన్నారెడ్డిపల్లికే రండి. ఏ రైతైనా నీళ్లు రాలేదని చెప్తే మేము మేము కూడా వస్తాం, చూద్దాం. ఆడు మీడియా మిత్రుల సమక్షంలో మాట్లాడే ముందు గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకొని మాట్లాడాలా. చంద్రమోహన్ రెడ్డిని ఏదో అనాలని ఇకనైనా కట్టి పెట్టండి. మీరు మాట్లాడే భాష మీరు మాట్లాడే భాష నిన్న పోస్ట్ పెట్టారు, సోమిరెడ్డి సోమిరెడ్డికి ఏదో అవినీతి మూట ఇది. అసలు ఆ భాష ఏందంట? మీరు జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా.